శుభాకాంక్షలు తెలుపుతూ స్టేజీ పైన ఉన్న అధికారులు మరి మా ప్రజాప్రతినిధులు అందరికీ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే మీరు ముఖ్యమంత్రి గారి సందేశం ఇప్పుడు విన్నారో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ రోజు కార్యక్రమం ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి మండలానికి ఒక గ్రామం ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు పొన్నెకల్ గ్రామంలో తీసుకోవడం ప్రత్యేకత ఉన్నది. దీంట్లో ఏదైతే వంద వంద జనా వెయ్యి జనాభా ఉన్న గ్రామాలు మొదలు సెలెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఇప్పుడు మాకు లిస్ట్ వచ్చింది, మీకు కొన్ని చెప్తాను. ఈరోజు ఈరోజు ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మీరు సందేశం విన్నారో, ఇప్పుడు ఈరోజు మనం రైతు భరోసా రైతు భరోసాతో పాటు ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డ్స్ ఈరోజు ఇవ్వటం జరుగుతుంది. దాంట్లో ఎలిజిబుల్ ఉన్నారు కొంతమంది. ఇది ఎప్పుడు జరిగే ప్రక్రియ, ఇంతటితో ఆగదు. ఇది అందరికీ రాకపోవచ్చు. వచ్చిన ఇప్పుడు ఏమైనా రానివి కూడా లిస్టు తీసుకోమన్నారు. ఇల్లు మొన్న వచ్చినప్పుడు లిస్టు వచ్చినప్పుడు కొందరు మా ఇల్లు రాలేదన్నారు. కానీ దానికి దీనికి సంబంధం లేదు. ఆ రోజు లిస్టు జరిగింది, ఇల్లు రానోళ్ళు పెట్టుకోమని చెప్పి చెప్పిండ్రు. దయచేసి మీరు ఏ విధంగా రాలేదు అనవద్దు. ఎందుకంటే ఎలిజిబుల్ ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో దాని తర్వాత లిస్టు ఫైనల్ చేస్తారు. దీంతో ఇప్పుడైతే రైతు భరోసా కార్యక్రమం కూడా ఏదైతే ఇది చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మన ముఖ్యమంత్రి గారు దీని మీద బాగా శ్రద్ధ వహించేసి ఏ విధంగా చేయాలని గత ప్రభుత్వం ఇచ్చిన రైతు భరోసా గుట్టలకు, రాళ్లకు, ప్లాట్లకు ఇచ్చేసినారు. దాని మీద వచ్చే ఏదైతే అసలు అసలు రైతులకు రైతు భరోసా చెందలేదు. కావున వారి కమిటీ మొదలు క్యాబినెట్ మొత్తం కూర్చొని ఒక డిసిషన్ తీసుకుంది. ఎవరైతే ఆ వాస్తవంగా పంట వేసిన రై ప్రతి భూమికి ఖచ్చితంగా పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలని మన ముఖ్యమంత్రి గారు దీంతో ఈరోజు ఏదైతే ఈ ప్రతి కాన్స్టిట్యున్సీలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామానికి ఈరోజు తప్పకుండా ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన ఈ ఆరు పథకాలు ఈ రోజుతోనే స్టార్ట్ అవుతుంది. ఇది ఇది ఎప్పుడు ప్రక్రియ జరుగుతుంది. మీరు ఇంతటితో ఆ ఇల్లు రావద్దని రానోళ్ళు కూడా దయచేసి మీకు ఒకసారి చెప్తున్నాను, మీరందరూ ఇల్లు మేము నా ప్రత్యేకత మీకు మనవి ఏంటంటే వాస్తవంగా ఇల్లు లేనోళ్ళు తీసుకుందాం, ఇల్లు ఉన్నోళ్ళు కొట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన ఇల్లు ఉన్నోళ్ళు కూడా ఇల్లు లేనోళ్ళు చాలా బాధపడుతున్నారు. దయచేసి నేను అందరికీ చెప్తున్నాను, ఇది రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఇల్లు లేనోళ్ళకి ఇద్దాం మనం. పది రాని, ఇరవై రాని, ఇరవై ఐదు రాని, మీ ఎవరైతే దీన్ని ఖచ్చితంగా మీరు పాటిస్తేనే అప్పుడు మనం ఏదైతే నెరవేరుస్తాను అనుకున్నా ఇల్లు అందరికీ చెందుతాయి. కనుక దయచేసి మీరు ఇళ్ళ గురించి వస్తాయి. ఇది నిరంతర ప్రక్రియ. ఇవాళ వచ్చిన వాళ్ళకు రేపు రాని వాళ్ళకు రేపు కూడా రావచ్చు. తర్వాత ఈ ఐదు సంవత్సరాలు సంవత్సరం కలిపి ప్రతి నాలుగు సంవత్సరాలు కూడా అందరికి ఇల్లు వస్తాయి. దయచేసి మీరు వాస్తవంగా జాగా ఉన్న వాళ్ళకు ఇల్లు ఇస్తారు. ఇల్లు ఎవరైతే ఇల్లు లేని వాళ్ళకు మనం అందరం కూడా సహకరించాలి. దీనికి రాజకీయం చేస్తే మాత్రం బాగుండదు. ఎందుకంటే మనం మన ఇళ్లలో ఉంటున్న ఇల్లు లేని వాళ్ళకు కూడా ఇల్లు కల్పించాలని ముఖ్య ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈ సందేశం అందరికీ చెప్పాలని చెప్పి మీకు చెప్పారు. దయచేసి మీరు కూడా ఆలోచించండి. రైతు భరోసా కూడా ఏదైతుందో గత ప్రభుత్వం చేసిన కొన్ని అక్రమాల వల్ల ఇంతవరకు లేట్ అయింది. ఎందుకంటే రైతు వాస్తవంగా రైతు అనేది రాలేదు, రైతు భరోసా రాలేదు. రియల్ ఎస్టేట్ చేసి గుట్టలకు భూములకు అన్ని వచ్చినాయి. దాంతో ఆర్థిక ఇబ్బందులు పడి రాష్ట్ర ప్రభుత్వం అప్పుల పాలైంది. దా ఇంతవరకు కూడా అప్పుల పాలు తీరుకుంటూ కూడా శాశ్వతపేతంగా మన గవర్నమెంట్ అయితే ఈ ఆరు గ్యారెంటీలతో పాటు ఈ రోజు నాలుగు గ్యారెంటీలు కూడా ఇవ్వటం జరుగుతుంది. మీరు కూడా అందరూ దీన్ని కొద్దిగా ఆలోచించేసి మన ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇప్పుడు మీరు సందేశం విన్నారు. ఇంత అవస్థలు ఉన్నా ఈ ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఈ రోజు ఈ కార్యక్రమం ఏదైతే ఆ రోజు అన్నారో ఈ రోజు ఇరవై ఆరు జన గణతంత్ర దినోత్సవం రోజు తప్పకుండా స్టార్ట్ చేస్తామన్నారు. ఇది రాష్ట్రం మొత్తంలో కూడా ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక మండలానికి ఎన్నుకోబడినది, గ్రామంలో ఒక మండలానికి ఒక గ్రామంలో ఎన్నుకోబడినది. కానీ మా ఎంపీ గారు చెప్పినారు, మీరు మీ పొడకాలు పెడతాంటే సంతోషం సార్ అని చెప్పినారు. మీరు దీనికి అధ్యక్షత వహించాలి, ఈ కార్యక్రమం చేయాలని చెప్పి మాకు కూడా ఈ రోజు హైదరాబాద్ నుంచి మా కమిషన్కు లెటర్ వచ్చి అన్న నువ్వు గ్రామానికి పోండి అని చెప్పి కలెక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. దాని గురించి మీ మా ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారు అయితేంది, స్పెషల్ ఆఫీసర్ అయితేంది, ఎంఆర్ఓ గారితో పాటు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ నాకు మీరు రాండి సార్, మీకు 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 మీరు ఇన్వైట్ చేస్తున్నాం, మీకు కూడా కలెక్టర్ గారితో మా మాకు వచ్చింది. నాకు కమిషన్ కూడా ఇప్పుడు ఉదయం పొద్దున్నే పనిచేసి అన్నా నువ్వు పోవాల్సింది, ఎందుకంటే మంచి వచ్చి కూడా రైతుతో నీకు సంబంధాలు ఉన్నాయి, రైతులు ఇబ్బందులు తెలుసు, నువ్వు ఖచ్చితంగా పోయి ఒక గ్రామంలో ఖచ్చితంగా నేను ఏదైతే మన ముఖ్యమంత్రి గారు చెప్పిన సందేశం తప్పకుండా ఇచ్చి ప్రజలు వాళ్ళకు మధ్య ధైర్యం కల్పించాలని రేపు రైతు భరోసా కూడా ప్రతి రైతుకు ఎవరైతే పంట వేసిన వాళ్ళకు అందరికీ వస్తుంది. దీంట్లో ఏ ఏ విధంగా సందేశం సందేశం సంకోచం అవసరం లేదు. తప్పకుండా అందరికీ పన్నెండు వేలు సంవత్సరానికి వస్తుంది. మీరు కొంతమంది అన్నారు రైతు భరోసా ఏదైతే ధాన్యం ధాన్యం ఏదైతే రాలేదని చెప్పినారో మన ఏదైతే మన ఇచ్చినది బోనస్ రాలేదన్నారు. నేను కూడా పోయి నేను కూడా మనం పోయి రైతు భరోసా రావటం లేదన్నారు. అంటే నేను చెప్పిన అన్న రైతు భరోసా రావటం లేదు, రైతు నేను ఉంటున్నాగా రైతు భరోసా తప్పకుండా అందరికి రైతు భరోసా వస్తుంది. ఎందుకంటే మన జిల్లాలో కొద్దిగా వెనుకబడింది, తదిమ జిల్లాలో అందరికీ రైతు భరోసా వచ్చింది. మీరు రైతు భరోసా వస్తుంది. ఇప్పుడు అన్నట్టు మీకు ఈ ఈ నాలుగు కార్యక్రమాలు ఇప్పుడు మన స్పెషల్ ఆఫీస్ గారు ఎంతమంది వచ్చారు, ఈ ఈ గ్రామంలో ఎంతమందికి వచ్చారు, ఎంతమందికి ఇవాళ ఫస్ట్ ఇస్తున్నాం, ఆ పేర్లతో సహా పేర్లు పేర్లు ఉన్నాయి సంఖ్యనా
పన్నెండు.
ఉన్నాయా మీ పేర్లు ఉన్నాయా? సంఖ్యనా మీకు? మన స్పెషల్ ఆఫీసర్ గారు, మన అగ్రికల్చర్ ఆఫీసర్ గారు అందరూ ఉన్నారు. వారు మీకు ఎవరికి వచ్చినా ఇప్పుడు ఏమి ఏమి విధంగా ఎవరెవరికి వచ్చినా మీకు అంకెలతో చెప్తారు. మీరు విని రాని వారు కూడా ఏం అంద ఐదారు పడాల్సిన అవసరం లేదు, గోల పెట్టాల్సిన అవసరం లేదు. అందరికీ ప్రతి నెల ప్రతి ప్రక్రియ ఇది జరుగుతుంది, కంటిన్యూ జరిగే ఈ ప్రక్రియ కనుక దయచేసి మీరు అందరూ అర్థం చేసుకుంటారని చెప్తూ మీతో సెలవు తీసుకుంటున్నాను.